పేద, బడుగు, బలహీన వర్గాలకు మేలు జరగాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తిరిగి మళ్లీ అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు బిల్లా చెన్నయ్య అన్నారు. ఒంగోలులోని హోటల్ సరోవర్లో మీడియా సమావేశం నిర్వహించారు. గతంలో చంద్రబాబు నాయుడు హయాంలో దళితులపై దాడులు చేసి భూములు లాక్కున్నారని చెన్నయ్య ఆరోపించారు. దళితులలో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అంటూ మాట్లాడిన మాటలు దళిత జాతిని అవమానించిందని ఆవేదన వ్యక్తం చేశారు. అన్నదమ్ముల్లా కలిసి ఉంటున్న మాలలు, మాదిగల పట్ల వర్గపోరు తెలుగుదేశం పార్టీ సృష్టించిందని మండిపడ్డారు. క్లిష్ట పరిస్థితుల్లో ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి తన సొంత నిధులతో రిమ్స్లో జర్మన్ షెడ్లు వేసి ఎంతో మంది కరోనా బాధితులను ఆదుకున్నారని తెలిపారు. దళితులు అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే వైసీపీకి దళితులు అందరూ అండగా ఉండాల్సిన అవసరం ఉందన్నారు. నేటి నుంచి ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు వైసీపీ పార్టీ గెలుపు కోసం పనిచేస్తుందని పేర్కొన్నారు. ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి, పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని బిల్లా చెన్నయ్య కోరారు. కార్యక్రమంలో వైసీపీ యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి, మేయర్ గంగాడ సుజాత, ఆరోగ్యశ్రీ స్పెషల్ అధికారి యదాల అశోక్ బాబు, యాదాల రాజశేఖర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు బత్తుల వెంకట్రావు, లింగంగుంట కార్తీక్, బత్తుల వెంకట్రావు, సిహెచ్ గురవయ్య, మాల మహానాడు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అంతే అన్న. కూర్చున్నా కూడా.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఒంగోలు నియోజకవర్గానికి విషయానికి వచ్చినట్లయితే ఎస్సీలు కంప్లీట్గా కూడా వాసన్న వెంటే అలాగే జగనన్న వెంటే ఉన్నారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఈ గవర్నమెంటు మంచి పని ఏదైనా జరిగిందంటే ఈ గవర్నమెంట్లో మరి ఎస్సీలకి ఖచ్చితంగా అందరికీ కూడా ఎన్నో అనేక పథకాలు మరి ఇవ్వడం జరిగింది. అందులో అన్ని పథకాలు కూడా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా అందుకుంటున్నారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అంతేకాకుండా మరి టీడీపీ టైంలో అనేక మంది వాళ్ళ ఎమ్మెల్యేలు కానివ్వండి, మినిస్టర్లు కానివ్వండి, ఎస్సీలని, బీసీలని బీసీలను తోకలు కత్తిరిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇలాగా వాళ్ళ యొక్క టైంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎన్నో రకాలుగా అవమానాలు పొందితే మరి మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం టైంలో మాత్రము అన్ని రకాలుగా కూడా ముందంజలో పోవడానికి అవకాశం కల్పిస్తుంది ఈ ప్రభుత్వం, ముఖ్యంగా ఇక్కడ మా వాసన్న. కాబట్టి ఖచ్చితంగా ఎస్సీలు ఒక్క విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మనము మనముగా ఉండాలన్నా, మన కాళ్ళ మీద మనం నిలబడాలన్నా, ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ ప్రభుత్వాలు సపోర్ట్గా ఉండాలన్నా కూడా మనం ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి అలాగే ముఖ్యంగా వాసనకి కూడా సపోర్ట్ చేసి మరి అత్యధిక మెజార్టీ ఇచ్చి నిజంగా వాళ్ళ మెడలు వంచి నిజంగా ఈ ప్రభుత్వంలో మేము సుఖ సంతోషాలతో ఉన్నామని చెప్పడానికి ఇది ఒక తార్కాణంగా ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు, బీజేపీ వీళ్ళందరూ కలిసి జగన్ గారిని ఓడించడానికి పెద్ద పన్నాగ పెట్టి ఇక్కడ జగన్ గారు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, గ్రామ సచివాలయంలో ఉద్యోగం చేస్తామన్నారంటే దాదాపు ninety percent S C S T B C మైనార్టీలు వాళ్ళకి ఉపాధి కల్పించిన జగన్ గారు, అదేవిధంగా దళితులకి సంబంధించిన సమస్యల మీద వెంటనే అతనికి తెలియ తెలిసిన వెంటనే స్పందించటం అనేది కూడా మేము ప్రత్యక్షంగా జగన్ గారిలో చూసాం. మేము ఒకటే చెప్తున్నాం, జనార్దన్ గారు కూడా చెప్తున్నాం, మా దళితుల జోలికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల జోలికి వస్తే ఎవరు సాలరు, ఎవరు నిలబడరు. మేము చెప్తా ఉన్న ఈ వేదిక నుంచి ఇంకోటి కూడా చెప్తున్నాం, పేదలకు స్పందించేయండి, పేదల్లోకి రండి. మీరు అట్ట కాకుండా గవర్నమెంట్ ఇస్తుందని చెప్పని కోర్టుకే ఎవరేమన్నారు? కోర్టుకి వేస్తారా? కోర్టుకి వేస్తే ఏం చేస్తారు? ఇప్పుడు ఆపారు, ఎలా ఇచ్చారు? ఇరవై పాతికేలు మందికి, ఇరవై ఐదు వేల మందికి ఆల్ క్యాస్ట్కి సంబంధించింది పేదలకు ఇచ్చని చెప్పే సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
ప్రకాశం జిల్లాలో చూసినట్లయితే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మీరు చూడండి, కరోనా టైంలో ఎవ్వరు కూడా జిల్లాలో ఎవ్వరు లేరు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారే రిమ్స్ మెడికల్ కాలేజీలో ఒకటి ఒక షెడ్డులాగా ఏర్పాటు చేసి ఆక్సిజన్ సిలిండర్లను పెట్టి ఈ డబ్బులున్న వాళ్ళందరేమో పెద్ద పెద్ద హాస్పిటల్లోకి వెళ్ళి చూపించుకున్నారు. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు దళితులు ఎక్కడికి వెళ్తారు, వీళ్ళకి కూడా ఒకటి చూపించాలి అని ప్రతి ఒక్కరికి కూడా ఫుడ్ ఏర్పాటు చేయడంలో కానివ్వండి, ఆక్సిజన్ సిలిండర్లు ఇవ్వటంలో కానివ్వండి, ఇంటికి మెడిసిన్స్ ఇప్పి ఇప్పించి పంపడంలో కానివ్వండి, అనేక రకాలుగా అండదండలుగా ప్రకాశం జిల్లాలో ఉన్నారు. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని అత్యధికమైనటువంటి మెజారిటీతో ఈ మాలలు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే అన్ని ఏ ఏ ఏ ఇంటికి వెళ్ళినా కానీ వాళ్ళ మంచం పక్కనే ఏ క్యాస్ట్ ఫీలింగ్ లేకుండా పక్కనే కూర్చోబెట్టుకున్నటువంటి ఈ రాష్ట్రంలో ఒక బాలినేని శ్రీనివాసరెడ్డి గారే ఉన్నారండి. నేను చూ ఇప్పటికి ఐదు సార్లు గెలిచారు, ఆరోసారి కూడా గెలవబోతున్నారు. ప్రకాశం జిల్లాలోనే మంత్రిగా త్వరలో ఏర్పడు ఏర్పడతారు కనుక ప్రతి ఒక్కరు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మాలలందరూ కూడా ఐక్యంగా ఉండి ఓట్లు వేయాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తూ సెలవు.